ఏడాది నుండి రుణమాఫీ అంటూ ఊరించిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పుట్టి ముంచింది. ఎన్నికల సమయంలో రైతులకు ఆశలు పెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిజ స్వరూపాన్ని బయటపెట్టింది. రుణమాఫీ పేరుతో రకరకాల నిబంధనలను పెట్టి నాలుగు నెలలు కాలం గడిపింది. వాయిదాల పద్ధతిలో రుణమాఫీ చేస్తూ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షలపై చిలుకు ఉన్న కుటుంబాలకు మాఫీ ఊసు ఎత్తడం లేదు. సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంపూర్ణ రుణమాఫీ చేశామంటూ కోతలు కోసి రైతులకు వాతలు పెట్టాడు. రైతాంగానికి జరిగిన అన్యాయంపై గలమెత్తాల్సిన మీడియా నోరు మెదపడం లేదు. ప్రశ్నించాల్సిన వామపక్ష పార్టీలు మౌనం వహించడం పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రుణమాఫీ అంశంలో రైతులను మోసం చేసిన కాంగ్రెస్ సర్కార్ తీరుపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతున్న మీడియాకు రైతులంటే ఎందుకంత చులకనో అర్థం కావట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న తరుణంలో రైతులకు ఇచ్చిన హామీ రుణమాఫీ సక్రమంగా అమలు కాలేదు, అసంపూర్ణంగా అమలైంది అనే అంశాన్ని ఏ మీడియా సంస్థలు కూడా దాన్ని ఎక్స్పోజ్ చేసిన దాఖలాలు ఎక్కడ కనపడలేదు. కేవలం ఒక ఆంధ్రజ్యోతిలోనే ఒక ప్రత్యేక కథనం వచ్చి ఇక రుణమాఫీ లేనట్టేనా అంటూ గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన లెక్కల చిట్టా, ప్రస్తుతం అమలు చేసిన రుణమాఫీ అంశాలన్నింటినీ కూడా ఒక డేటా ప్రకారం ఇచ్చి రైతులకు అన్యాయం జరుగుతుందనే ఆలోచనతోటి ఒక ఆర్టికల్ ఆంధ్రజ్యోతి కథనం తప్ప ఏ పేపర్లలో కూడా రుణమాఫీ విషయాలలో ఎక్స్పోజ్ చేయలేకపోయింది. అంటే ప్రస్తుత ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారా, ఊడిగం చేస్తున్నారా, లేదా వాస్తవ అంశాలని ప్రజల్లో తీసుకెళ్లేందుకు భయపడుతున్నారా? నిన్న మొన్నటి వరకు రుణమాఫీ పేరుతోటి ఊదరగొట్టిన మంత్రులంతా ఇప్పుడు ఉసూరుమట ఆ అంశాన్నే లేవనెత్తే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే రుణమాఫీ అరవై శాతం వరకే పూర్తయింది. ఒక నలభై ఎనిమిది గంటల ముందు వరకు ఏ సభలో ఎక్కడ జరిగినా మంత్రులంతా పొలోమంటూ రుణమాఫీ చేస్తున్నాం, రుణమాఫీ చేశాం, రెండు లక్షలు అంటూ వదలగొట్టు వదిలేశారు. కానీ ఎప్పుడైతే అసంపూర్తిగా రుణమాఫీ చేసినట్టుగా ప్రజలకు చర్చ వచ్చిందో దీంతో మంత్రుల మాటలు మూగబోయాయి. మంత్రుల మాటలు రాకుండా రుణమాఫీ అంశాన్ని పక్కన పెట్టేసి మిగిలిన సబ్జెక్ట్ ఎత్తుకునే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రివర్గంలో ఉన్న సహచర మంత్రులంతా కూడా ఏ సభలో ఎక్కడ జరిగినా రుణమాఫీ అంశాన్ని ప్రధానంగా చర్చకు తీసుకొచ్చే సందర్భాలు కొన్ని వందల సార్లు కొనసాగాయి ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో. కానీ రుణమాఫీ రెండు లక్షల రూపాయలు పూర్తి అయిపోయింది అని ముఖ్యమంత్రి ప్రకటించిన తర్వాత ఆ అంశాన్ని ఏ మంత్రి కూడా ప్రస్తావించే పరిస్థితి కాని రావడం లేదు, ప్రస్తావించడానికి ధైర్యం చేయడం లేదు. ఎందుకంటే అసంపూర్తి రుణ రుణమాఫీ విషయంలో రైతులలో నెలకొన్న అసంతృప్తి, ఆక్రోశం ఎక్కడ బయటపడతాయని చెప్పి ఒక భయం కొద్దీ రుణమాఫీ అంశాన్ని పక్కకు పెట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పథకము లేదా వ్యవసాయ శాఖలో అమలవుతున్న వివిధ పథకాలు లేదా సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్, ఈ అంశాలని ప్రొజెక్ట్ చేసే పరిస్థితి తప్ప రుణమాఫీ విషయంలో మాత్రం ఎక్కడ కూడా మంత్రులు ప్రస్తావించట్లే. వాస్తవంగా రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసింది, అది వందకు వెయ్యి శాతం నిజం. ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీయా, బీజేపీయా ఇవన్నీ కాకుండా మీరు ఇచ్చిన లెక్క, మీరు చెప్పిన చిట్టా, ఇప్పుడు అమలవుతున్న లెక్క, ఇవన్నీ కూడా కంపేర్ చేస్తే మీరు రైతుల్ని మోసం చేశారు. కేవలం అరవై శాతం మంది రైతులు మాత్రమే రుణమాఫీ చేశారు. ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సభలలో చాలా సందర్భాలు చెప్పారు, రెండు లక్షల పైబడి ఉన్న అమౌంట్ అంతా మీరు కట్టుకోండి, ఆ రెండు లక్షలు మాఫీ చేసే బాధ్యత మాది, మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మా ఇందిరమ్మ రాజ్యాన్ని అని ఏదైతే ప్రసంగాలతోటి ఊదరగొట్టారో ఆ ఊదరగొట్టిన మంత్రులంతా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. అంటే రైతులను మోసం చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు అన్నదమ్ముల లెక్కనే కొనసాగాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఆనాటి టీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి నాలుగు సంవత్సరాలు నాలుగు పాతికలు ఇచ్చి షడగోపం ఎలా పెట్టిందో, ఇప్పుడు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పి కుటుంబం ఒక యూనిట్గా అని చెప్పి ఫోటోలు దిగి, కుటుంబంతో ఫోటో దిగి ఆన్లైన్లో అప్లై చేసి మొత్తం ఇది చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతులకు పంగనామాలు పెట్టింది. అంటే దొందు దొందే, మేమేమీ తక్కువ తినలేదంటూ ఎవరికి వాళ్ళు రైతులను ఎత్తిన షడగోపం పెట్టేందుకే సిద్ధమయ్యారు తప్ప రైతుల సంక్షేమానికి ఎవరు కూడా నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేయట్లేదని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఆ రోజు లక్ష రూపాయల రుణమాఫీలో అలానే వాయిదాల పద్ధతిలో పెట్టారు, నమ్మకాన్ని వమ్ము చేశారు, నమ్మక ద్రోహం చేశారు ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మించి నట్టేట ముంచింది రైతుల్ని. అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల్ని నమ్మక ద్రోహం చేసినట్టు. అంటే అధికారం వచ్చేంత వరకు ఎన్నైనా మేము చెప్పగలుగుతాం, అధికారంకి వచ్చిన తర్వాత మీ నెత్తిన మీకే శడకోపం పెడతామన్న తరహాలో ప్రభుత్వాలు, పాలకులు వ్యవహరిస్తున్న తీరు రైతులలో తీవ్రస్థాయిలో ఆగ్రహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో సాక్షాత్తు ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్లో చెప్పిన అంశాలని మరొక్కసారి మననం చేసుకొని మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రైతుల రుణమాఫీ చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉంది. లేదా ప్రజాగ్రహానికి తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం బలయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా కనపడతాయి. ఆ విషయంలో ఆచితూచి అడుగులు వేసి ఇచ్చిన హామీ ఎంతవరకు అమలు చేశాము, ఇక ఎంత అమలు చేయాలనే విషయంలో ఒక క్లారిటీ ఇస్తే తప్ప రైతులు శాంతించే పరిస్థితులు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మభ్యపెట్టి మోసం చేసేందుకు ప్రయత్నం చేస్తే మాత్రం భవిష్యత్తు తగిన గుణపాఠం తప్పదు అనేది మాత్రం రైతుల నుంచి వస్తున్న హెచ్చరిక.